సేవ అనే యొక్క పదం యొక్క అర్థాన్ని తెలియజేశారు. ప్రతి మనిషిలోనూ అన్ని గుణాల కన్నా మించిన గుణం సేవాభావం, సేవా సంకల్పం, సేవా గుణం. ఈ యొక్క గుణాలు ఉన్నట్లయితే సమాజం ఎన్నో ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఎందుకంటే మనము బాగున్నాం, మన ఇల్లు, మన కుటుంబం, మనం మాత్రమే బాగుండాలి అనుకునేది కాకుండా మనం కూడా సేవ ద్వారా మన స్థాయికి అందరినీ కూడా, సమాజంలో అందరినీ కూడా తీసుకురావాలనే యొక్క సంకల్పంతో ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మనకు పెద్దల్ని ఒకరిని ఆహ్వానించడానికి వెళ్ళాను. వెళ్తే వారు చెప్పారు, దృఢ సంకల్పం అయితే చాలానికి నేను సేవ చేయగలుగుతాను అనే యొక్క భావన వీళ్ళు కలిగి వీళ్ళ ద్వారా ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకెళ్తాం. అదే చెప్పాను సార్కి, ఇక్కడ డబ్బే ప్రధానం కాదు సార్, సేవా గుణం కూడా ఉండాలి. డబ్బు ఉన్న చోట సేవా గుణం ఉండదు, సేవా గుణం కలిగిన చోట డబ్బు కూడా ఉండదు. అయినప్పటికీ మంచి సంకల్పం అయితే ఉంటే సేవ ఏ సేవ అయినా కూడా చేయవచ్చు. ఇందాక చెప్పారు సార్, మన కుటుంబంలో ఏదైనా జరిగితే మనం ఎంత ఆతృతంగా మనం సేవ చేస్తాం, వాళ్ళకి ఆదుకోవాలనే ఆలోచన వస్తుందో, ఈ సమాజము మొత్తము మన కుటుంబమే. ఈ భారతావని మొత్తం మన యొక్క కుటుంబం. ఈ యొక్క భరతమాత ముద్దు బిడ్డలు అందరం కూడా మనం బిడ్డలమే. ఈ భారత భూమిలో పుట్టినటువంటి ప్రతి ఒక్క జీవి కూడా మన భరతమాత బిడ్డలు. అందువల్ల ప్రతి మనిషిలోనూ ఈ యొక్క గుణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఫౌండేషనే కాదు, సహజంగా అందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ఫౌండేషన్ ఈ యొక్క ఇందాక చెప్పినటువంటి విధ విధానాలని అందరితో కలుపుకొని ఎవరైనా ఈ ఫౌండేషన్ కి స్వయం సేవకులుగా, అంటే నేను సేవ చేస్తాను అనే వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులు అవుతారు. దీనికి ఎక్కడ రిజిస్ట్రేషన్స్ కానీ, ఎక్కడ మెంబర్షిప్స్ కానీ, ఎక్కడ డొనేషన్స్ కానీ కూడా ఎవరిని కూడా మేము స్వీకరించాం. అయితే తనకు తానుగా ఇప్పుడు మాకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ఒక ఒక విధానం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ సేవ చేయాలని భావన అందరిలోనూ ఉంటుంది.
దాంట్లో ఒకరు శారీరకంగా పనిచేయగలుగుతారు, ఏ పనైనా నేను చేస్తాను అనే ఒక సంకల్పంతో వచ్చే వాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళు సమయం ఇవ్వలేకుండా ఉంటారు. వాళ్ళు నేను ఈ యొక్క ధనం, నా దగ్గర ఉన్నటువంటి సంపాదనలో కూడా కొంత ధనాన్ని నేను సేవా గుణంతో, సేవా భావనతో ఈ సమాజం కోసం వెచ్చిస్తానని చెప్పి కూడా ఆ ధనాన్ని కూడా సమర్పిస్తానని, డొనేషన్ కాదు, చందా కాదు. అట్లాంటి సేవా గుణాన్ని కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా కూడా ఏ విధమైనటువంటి సేవలు కూడా అందించవచ్చు. అలాగే మనస్ఫూర్తిగా ఎక్కడ ఉన్నా సేవ అనే భావన ఉంటే ఆ సేవ చేయగలుగుతారు, అది మనస్ఫూర్తిగా చేయగలుగుతారు. ఇండ్లు కావచ్చు, వాళ్ళ యొక్క నాగరికత కావచ్చు, వాళ్ళ యొక్క ఉపాధి కావచ్చు, అవన్నిటి కూడా విలువ పోవట్లేదు. అంటే అత్యధిక స్థాయిలో ఉన్నారు. ఇంకా మనం వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉన్నాం, మనం మాత్రం బాగుంటామని కూడా అనుకుంటున్నాం, కానీ అది కరెక్ట్ కాదు. అట్లాంటిటువంటి సమాజంలో ఎంతో మంది ఉన్నారు, ఎంతో సమాజంలో చాలా మంది చూస్తున్నారు. వాళ్ళకి మనం సహాయం చేయాలి, వాళ్ళకి మనం చేయాలి.
అధర్మం పైన ధర్మం గెలిచిన రోజు విజయదశమి. మన పురాణాల్లో కూడా మనం చూసినట్లయితే ఈ విజయదశమి నాడు శ్రీరామచంద్రుడు రావణాసురుడి పైన యుద్ధం చేసిన తర్వాత రావణుని సంహరించి విజయం సాధించిన రోజు కూడా ఈ విజయదశమి. అలాగా మనకు ఈ విజయదశమి నాడు అనేక విజయాలను పొందినటువంటి చరిత్ర మన పురాణాల్లో, చరిత్రలో మనకు కనబడుతూ ఉంటుంది. అది ఈ విజయదశమికి ఉన్నటువంటి ప్రత్యేకత. తర్వాత మన జనార్దన్ గారు ఉన్నారు. ఈ రోజుల్లో మనము సమాజంలో చూస్తున్నట్టయితే ప్రజల్లో ఎక్కడ చూసినా కూడా స్వార్థము, అవినీతి ఇవి బాగా పెరిగిపోయింది. పక్కనోడు ఎటుపోతే నాకేమిలే, నా వరకు నా కుటుంబం వరకు బాగుంటే చాలు అని ఆలోచించే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోయింది. ఇతరులు కూడా సేవ చేయాలి అనేటువంటి ప్రవృత్తి చాలా తగ్గిపోయింది. అటువంటి రోజుల్లో సమాజానికి సేవ చేయాలి, దానికోసం ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయాలి, విద్య, వైద్యము ఇలాంటి వారికి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకందరికీ కూడా అందించాలనేటువంటి ఒక మహా సంకల్పంతో ఈ కృష్ణమ్మ గారి జీవనధార ఫౌండేషన్ వారు ఏర్పాటు చేయడం అది నిజంగా అభినందించవలసినటువంటి విషయం. అసలు మనకి ఐడియా ఎలా వచ్చిందని కూడా నన్ను పిలిచినప్పుడు ఆలోచించాను నేను. జనార్దన్ గారితో నేను పది సంవత్సరాలుగా మేమందరం కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆర్ఎస్ఎస్లో పనిచేస్తూ ఉంటాం. గమనించాను వారిని, వారి యొక్క సర్వీస్ యాక్టివిటీస్, సేవా దృక్పథము, సేవ చేయాలనే భావన, వీటన్నిటి గుర్తించి ఆర్ఎస్ఎస్ కూడా ఈ చిత్తూరు జిల్లాకు వారిని సేవా ప్రముఖ అంటే సేవా కార్యక్రమాలు చేసేదానికి జిల్లాకు ఇన్ఛార్జ్గా కూడా అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఆ స్ఫూర్తితో, ఆ ప్రేరణతో అందులోనే కాకుండా మిగతా సమాజంలో కూడా విరివిగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి వారు ఈ ఫౌండేషన్ కూడా స్థాపించారు. విజయదశమి నాడు ప్రారంభించినటువంటి అన్ని కూడా విజయం సాధిస్తాయని చెప్పి ఇందాకే చెప్పినట్లుగా ఈ జీవనధార ఫౌండేషన్ యొక్క కార్యక్రమాలు కూడా ప్రజల్లో విస్తృతంగా వెళ్ళాలని, అనేక మంది ప్రజలు ఈ యొక్క సేవలను అందుకోవాలని, తద్వారా వారికి మరింత సేవ చేసే భాగ్యం కూడా ఆ దుర్గాదేవి ప్రసాదించాలని కూడా ఈ విజయదశమి సందర్భంగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మూడు పుట్టినరోజులు చెప్పాలంటే, ఒక ఇద్దరు మహా మహనీయ వ్యక్తులు, అలాగే ఒక గొప్ప సంస్థ పుట్టినటువంటి రోజు ఈరోజు విజయదశమి, అక్టోబర్ రెండు కూడా. మనకు తెలుసు, మన దేశ స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క పుట్టినరోజు కూడా ఈ అక్టోబర్ రెండు ఈరోజు గాంధీ జయంతి. అలాగే మంచి ఆదర్శవంతమైన ప్రధానమంత్రిగా తక్కువ కాలం పనిచేసినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా ఈరోజు పుట్టినరోజు. ఈ ఇద్దరు మహనీయ వ్యక్తులతో పాటు భారతదేశానికి సేవ చేయాలి, భారతదేశంలో ఉన్న అందరినీ కలపాలి, అందరూ కూడా భారతమాత సంతానమే, మనం అందరం కూడా అక్క చెల్లెళ్ళము అన్నదమ్ములము అని భావించి దేశంలో ఉన్నటువంటి వ్యక్తులను సంఘటి ఐకమత్యం పరిచేటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం విజయదశమి నాడే ప్రారంభించబడింది. జీవనధార ఫౌండేషన్ ద్వారా ఎవరెవరికైతే విద్య, వైద్యము ఇలాంటి అనేక సదుపాయాలకు నోచుకోకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా లభించాలి. ఆ విధంగా మనం అందరూ కూడా ఒక మంచి భారతాన్ని, భారతదేశాన్ని నిర్మాణం చేయాలి, అందరూ కూడా కలిసి ఉండాలి. ఆ విధంగా ఈ విజయదశమి రోజు మన దుర్గామాతను వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
కృష్ణమ్మగారి జీవనధార ఫౌండేషన్ అధ్యక్షులు, వ్యవస్థాపకులు, నాకు ప్రాణ స్నేహితుడు, ఒక సొంత అన్నదమ్ముతో ఉన్న జనార్దన్ గారు ఈరోజు ఒక వైద్య వృత్తిలో ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలా, మన సొసైటీలో వైద్య రంగము చాలా పవిత్రమైంది, చాలా విలువైంది, చాలా ముఖ్యమైనది రంగం అది. ఆ రంగంలో ఒక వైద్యునిగా కొనసాగాలంటే కూడా ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం ఉండాలా, భగవంతుడు అందరి ఆశీర్వాదంతోనే ఆ వైద్య రంగంలో కూడా రాస్తారని కూడా నేను భావిస్తున్నా. ఎందుకురా అంటే భగవంతుడు ప్రాణాలు పోస్తే ఆ ప్రాణాలు నిలబెట్టే శక్తి ఒక కేవలం వైద్య రంగానికే ఉందనేసి కూడా మనం తెలియజేసుకోవాలా. అదేవిధంగా జనార్దన గారికి భగవంతుడు డబుల్ ధమాకా అనే టైప్ లో వరాల పైన వరాలు ఇచ్చాడు. ప్రజలకు సేవ చేయాలంటే ఆ భగవంతుని ఆశీర్వాదము, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే తప్ప ప్రజాసేవ చేయలేరు అనేసి కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఆ వరము జనార్దన గారికి ఇచ్చినారంటే చాలా గొప్పగా నేను ఉన్నత స్థానానికి ఎదగాలనేసి కూడా నేను ఆ దేవదేవుడికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాదాలకి, తిరుపతి గంగమ్మ పాదాలకు కూడా వేడుకుంటున్నా. అదేవిధంగా ఇంత గొప్ప ఆయన ఫౌండేషన్, ఆయన ఇవి చెప్పినారు, ఆ ఫౌండేషన్ తరఫున ఏమేం చేయాలని, అవి వింటుంటే చాలా గర్వంగా ఉంది అన్న. మనస్ఫూర్తిగా జనార్దన్ అన్న, మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా, మా ఆకుల కుటుంబం మీ ఫౌండేషన్ కి ఎల్లవేళలా మా అండదండలు, మా సహాయ సహకారాలు కూడా ఉంటాయనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. అదేవిధంగా జనార్దన్ అన్న వాళ్ళ కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్టైశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా బంధువుల్లో, స్నేహితుల్లో ఆయన చేసే వైద్య రంగంలో కావచ్చు, ఈ ఫౌండేషన్ తరపున కానీ ఒక లెజెండ్ ఫ్యామిలీగా ఉండాలనేసి కూడా నేను దేవదేవుడి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి, తిరుపతి గంగమ్మ పాదాలకి వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ నాకింత గొప్ప అవకాశం కల్పించిన జనార్దన్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల జయరాం సార్.
జయరాం గారు వారి యొక్క మాకు రిసీవ్ చేయవలసి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే మరి ఈరోజు కృష్ణమ్మ గారి జీవనధార ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జనార్దన్ గారికి, అలాగే ప్రభాకర్ రాజు గారికి, వైద్య గురుదేవులు మేడం గారికి, నాగమల్లేశ్వర మేడం గారికి, ఆశా మేడం గారికి, అలాగే డాక్టర్ గారికి జయశంకర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి నా తోటి వైద్య సోదరులకి, సోదరిమణులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మా అసోసియేషన్లో అతి తక్కువ కాలంలోనే మరి యొక్క ఈ మా జనార్దన్ గారి సేవా దృక్పథాన్ని గుర్తించి రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, అలాగే కేంద్ర సహాయ కార్యదర్శిగా కూడా పదవిని అధిరోహించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి మా అసోసియేషన్ కేంద్ర కార్యదర్శి విపిటి రాజు గారు కూడా రావాల్సి ఉంది. కాకపోతే కొద్ది అనివార్య కారణాల వల్ల రాలేకపోవడం వల్ల నేను ఒక్కడికే ఇక్కడ రావడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలని నిర్వహించడం అనేది సామాన్యమైన విషయం కాదు. ముందుగా వారి కుటుంబ సభ్యులకి, ఎందుకంటే ఈయన చేసే కార్యక్రమాలకి వెన్నంటూ ఉంటూ మేడం గారు కానీ, అలాగే సాయి కానీ, వాళ్ళ పాప కానీ వీళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తూ మరి ఇటువంటి కార్యక్రమాల్ని, మరిన్ని సేవా కార్యక్రమాల్ని చేసే విధంగా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జనార్దన్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
హలో.
చెప్పాలనుకుంటే మీకు అందరూ కూడా తెలిసిన విషయాలే ఇవి. ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు, వేల కోట్లు దానం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. సర్వ ఆస్తిని ఈ యొక్క ఫౌండేషన్స్ కు, ఈ యొక్క పేద విద్యార్థులకు కావచ్చు, పేద మన యొక్క ఈ యొక్క అనాథలకు కావచ్చు, ఆశ్రమాలకు రాసినటువంటి వ్యక్తులు చాలా మంది ప్రపంచంలో ఉన్నారు. మన ఇండియాలో కూడా మనకు టాటా, బిర్లా వీళ్ళు చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే వేల కోట్లు, ఒకటి రెండు కోట్లు కాదు. అంటే వాళ్ళకు ఆ యొక్క సంకల్పం అనేది భగవంతుడు ఇచ్చాడు, సహాయం చేయాలా, సేవ చేయాలని. ఆ సేవలోనే ఆనందం పొందుతారు వాళ్ళు. కాబట్టి ఇది కూడా ఒక రకమైన ఒక భావన. మనం కూడా సాధ్యమైనంతలో మన ఎదుటి వారికి ఏదైనా సహాయం చేద్దాం, ఫలితం ఆశించకుండా ఏ సహాయమైనా చేద్దాం. మన పరిధి, మనకున్నటువంటి వనరులతో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క నిత్య జీవితంలో కూడా సహాయం చేయాలనేటువంటి ఒక దృక్పథం కలిగి ఉండటమే ఒక గొప్ప విషయం అది. రెండోది, ఇటువంటి కృష్ణమ్మధార జీవనధార ఫౌండేషన్ పెట్టారు, అది చాలా గొప్ప విషయం. ముందే చెప్పాడు ఆయన, నేను డబ్బు లేదు నా దగ్గర, కానీ సంకల్పం ఉంది, సహాయం చేయాలనేటువంటి ఒక దృక్పథం ఉంది, కమిట్మెంట్ ఉంది. దానికి కొంతమంది సహాయం చేస్తున్నారు చెప్పారు. ఆయనతో కూడా మేము ఇంటరాక్షన్ అవుతున్నాం. చాలా మంది కూడా డబ్బుగా వద్దంటున్నారు ఆయన, డబ్బు సహాయం అవసరం లేదు, డొనేషన్స్ మేము కలెక్ట్ చేయము. ఎవరైనా ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు విద్యా సేవ చేయొచ్చు, ఏదో పుస్తకాలు వాళ్ళకి కావాల్సినటువంటి బ్యాగులు ఆ టైంలో ఉపయోగపడేటట్టుగా ఉంటే సహాయం చేయొచ్చు. అదేవిధంగా ఒక వైద్య శిబిరం పెడతారు, అక్కడ కావాల్సినటువంటి పరికరాలకు సహాయం చేయొచ్చు. అదేవిధంగా మన యొక్క ఎన్నో రిమ్మర్స్ సంస్థలు ఉన్నాయి, వికలాంగుల సంస్థలు ఉన్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి. అటువంటి వారికి ఏ దుప్పట్లు గానో లేదు వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్, లైవ్లీహుడ్ కావాల్సినటువంటి వస్తువులు కానీ సహాయం చేయొచ్చు. అది ఎవరైనా చేయొచ్చు. అది వాళ్ళ యొక్క ఫౌండేషన్ లో కూడా అది వాళ్ళు ప్రవేశపెడుతున్నారు. డబ్బుగా ఎవరు కానీ ఇవ్వద్దండి, మేము డబ్బుగా మేము తీసుకోము, మీరు ఇవ్వండి, వస్తు రూపేణా ఇవ్వండి. ఏదో ఒక ప్రోగ్రామ్ ఒక విలేజ్ లో పెడతామంటున్నారు, ఆ విలేజ్ పోయినప్పుడు ఏది రిక్వైర్మెంట్ అది మీరే తీసి మీ చేతుల ద్వారానే ఇవ్వండి అనేటువంటి ఒక భావన, ఒక పాలసీ కూడా పెట్టుకున్నారు. అవన్నీ కూడా మంచి పాలసీలే. తప్పనిసరిగా ఇది సక్సెస్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమాజంలో చేసినటువంటి సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా మేము చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సమావేశం ఇంతటితో ముగిస్తున్నాం. ఈ యొక్క సమావేశం అనంతరం ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. మనకు ఈ యొక్క కార్యక్రమం ఉచిత వైద్య శిబిరానికి వైద్యులు కూడా విచ్చేస్తారు. వారి ద్వారా సేవలు అందిస్తున్నాం. అందరూ కూడా ఆరోగ్య విషయంలో అన్ని రకాలైనటువంటి సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క మా యొక్క సేవా కార్యక్రమంలో సేవలు అందుకోవాల్సిందిగా కోరుకుంటూ జై భారత్.